బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మేడే సంబరాలు. ప్రపంచ కార్మికుల ఏకైక పండుగ అయిన మే డేను ఈరోజు బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పీలేరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఏ. బలరాం నేతృత్వంలో మదనపల్లి మార్గంలోని రైల్వే గేటు నుంచి ఎల్బీఎస్ రోడ్డు గూండా పంచాయతీ కార్యాలయం, ఆర్డీసీ బస్టాండు మీదుగా నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మార్గమధ్యంలో పంచాయతీ కార్యాలయం వద్దనున్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి, మార్కెట్ కమిటీ కార్యాలయం వద్దనున్న మహాత్మ జ్యోతిరావు పూలే విగ్రహానికి, నాలుగు రోడ్ల కూడలిలోని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా అనేక పథకాలు అమలులో ఉన్నప్పటికీ వాటి ద్వారా అందాల్సిన పరిహారం అందడంలో విపరీతమైన జాప్యం జరుగుతోందని, ఈ విషయంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించి కార్మికులను ఆదుకోవాలని ఈ సందర్భంగా పలువురు నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చంగల్ రాయుడు, ఎలక్ట్రీషియన్ హర్ష, సయ్యద్ అలీ బేగ్, డిష్ ఎర్రయ్య, రమణ, జాఫర్, డాక్టర్ ప్రభాకర్ రాజు, ఆంజనేయులు, రఫీ, rod benders Shanmukham, Harish Kumar, centering workers Ramesh, Eshwara Prasad, welding workers Saleem, tiles మరియు గ్రానైట్ వర్కర్స్ మురళీ, ఆంజనేయులు, కార్పెంటర్లు బాబ్జీ, ఓం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మీకు వీడుకోలు చెప్పేద్దాము ఈ మేడేకి. మేడే మేడే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! మేడే వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మేడే వర్ధిల్లాలి!
సాధించుకుందాం, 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 సాధించుకుందాం!
మన హక్కులు.
చిన్నగా కార్మికుల ఐక్యత, ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! కార్మికులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత!
ఐక్యత. బానిసత్వం నుంచి విముక్తి సాధించిన కార్మికులు. May Day, May Day! సాధించుకుందాం, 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 కార్మిక సాధించుకుందాం, సాధించుకుందాం. పదహారు వేల మంది బలిదానం. కార్మికులు. కార్మికులంటే రౌండ్ గా మనము మానవహారం పెట్టేసి తర్వాత ఒక సాధించుకుందాం, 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 సాధించుకుందాం. May Day, May Day! అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత! బానిసత్వం నుంచి విముక్తి పొందిన కార్మికులు వర్ధిల్లాలి. బానిసత్వం నుంచి విముక్తి పొందిన కార్మికులు. May Day, May Day! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! బి గ్రేడ్ సర్టిఫికేట్ ఎలక్ట్రీషియన్లకు, ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లకు ఇవ్వాలని కమిషనర్ని మేము ఆదేశిస్తున్నాము. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! May Day, May Day, May Day! సాధించుకుందాం, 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 సాధించుకుందాం. పదహారు వేల మంది బలిదానం. తారీఖున ఈ బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ కార్మికులు రిజిస్టర్ అయిన వారు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నా హృదయపూర్వక వందనములు. ఇక్కడ ఈ మేడే కార్యక్రమం మనము గత పంతొమ్మిది వందల రెండు వందల ఇరవై నుంచి మనం ఎందుకు చేస్తున్నామంటే ఈ కార్యక్రమాలు అసంఘటిత కార్మికులకు పదహారు వేల కోట్ల ఫండ్ ఉండాది. ఈ ఫండును మనం ఎలా తీసుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అనే ఒక కాన్సెప్టే ఈ కార్యక్రమానికి పునాది. ఇది మీరు గమనించాలి. రెండోది, రెన్యూల్ చేసుకోవడం ఎలా, మనము ప్రభుత్వ పథకాలు తెచ్చుకోవడం ఎలా అనేది మీరు తెలుసుకొని దాని మీద శ్రద్ధ పెట్టాలని కోరుకుంటున్నాము. పని చేసే వేళల్లో మనము హెల్మెట్లు ధరించి మూడు లీటర్లు వాటర్ తాగల. ఇది గత రెండు నెలల క్రితం మీకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే మనకు ఈ మేడే ఎందుకు ఇచ్చినారంటే పదహారు వేల మంది కార్మికులు బలిదానమైన తర్వాత మనకు ఈ మేడే వచ్చింది. ఇది దీని గురించి పదహారు వేల మంది బలిదానమైనారంటే కార్మికులు ఎంత వెనకబడి ఉండారో మనమందరం గ్రహించాలి. అందువల్ల ఇక్కడ అసంఘటిత కార్మికులు ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్కి రావడము, ఈ మీటింగ్లో పాల్గొనడము చాలా సంతోషదగ్గ విషయము. ఇది మీరు గమనించాలి. ఇక్కడ ఎనభై ఆరు క్లైములు గత రెండు వేల ఇరవై రెండులో మనకు సాధారణ మరణ కేసులు అయితేనేమి, యాక్సిడెంట్ కేసులు అయితేమి, ప్రసవించిన కేసులు అయితేమి, ఇటువంటివి చాలా పెండింగ్ ఉండేటివన్నీ కూడా ఒక దారికి రావాలి, ప్రభుత్వం గుర్తించి మనకు ఇవ్వాలని చెప్పి ఈ ధర్నాలో మనము డిమాండ్ చేస్తున్నాము. ఇది ప్రభుత్వం గుర్తించి మాకు అమలు చేయాలని, తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము స్వయంగా. ఇకపోతే ప్రతి ఒక్క కార్మికుడికి ఐడెంటిటీ కార్డు కంపల్సరీగా ఉండాలి, ఉంటేనే పని చేయాలి. వలస కూలీలు కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళు ఒక దినం ఒక దాని పని చేస్తూ ఉంటారు, ఒక దినం ఒక దాని పని చేస్తూ ఉంటారు. వీటి వల్ల ఓనర్లకు ఇబ్బంది వస్తూ ఉంది, మేస్త్రీలకు ఇబ్బంది వస్తూ ఉంది. ఈ వలస కార్మికులు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అది మా దృష్టికి తెస్తే మీకు ఎలా వాళ్ళని పనిని పనికి ఉపయోగించుకోవాలనే మార్గము మనము మీకు ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి వాళ్ళ ద్వారా మీకు ఇది చేయిస్తామని కోరుకుంటున్నాము సభాముఖంగా. ఇది మీరు గమనించగలరని ఈ మీటింగ్కు వచ్చిన వాళ్ళకు మరియు హృదయపూర్వక వందనాలు, హృదయపూర్వక నమస్కారాలు. ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించి మనము పండ్లకు పోదామని చెప్పి చెప్పుకోవడం జరిగింది. మేడే మేడే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత.
బహుజన బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్.